నమస్తే వెంకటకృష్ణ గారు. నమస్తే.
నమస్తే అండి శ్రీనివాస్ గారు. పవన్ కళ్యాణ్ గారు ఒక కీలకమైన పాయింట్ కూడా లేవనెత్తారు క్యాబినెట్లో. ఏంటంటే కొన్ని కొన్ని వివాదాలు లేకపోతే అది అడ్మినిస్ట్రేషన్ పరమైనవి కావచ్చు, లేకపోతే రాజకీయ పరమైనవి కావచ్చు, పార్టీలుగా మనమే రాజీ పడుతున్నా కూడా in the interest of state మనం రాజీ పడుతున్నా కూడా కొంతమంది నేతలు జిల్లాల స్థాయిలో, నియోజకవర్గాల స్థాయిలో అక్కడక్కడ కాంప్రమైజ్ అవ్వకుండా గొడవలు, వాయిదా వివాదాలు తయారు చేస్తూ ఉన్నారు. వీటి విషయంలో మీరే జోక్యం చేసుకుని గట్టిగా చెప్పాలని కూడా సీఎం గారికి చెప్పినట్టు మనకి బయటకు వచ్చిన అంశం. సో ఏంటవి, ఎందుకు అంత ఇదిగా జరుగుతుంది అంటే కొన్ని నియోజకవర్గాలు పొసగడం లేదా నేతలకి, టీడీపీ ఇన్ఛార్జీలకి మీకు, లేదా టీడీపీ ఎమ్మెల్యేలకి మీ ఇన్ఛార్జీలకి, ఇట్లాంటివి ఏమైనా ఉన్నాయా?
మీకు ప్యానల్లో ఉన్న మిత్రులందరికీ, abn ప్రేక్షకులకి నా నమస్కారం అండి.
నమస్తే అండి.
యాక్చువల్గా పవన్ కళ్యాణ్ గారు కూడా మనం అందరికీ, మాకు కూడా ప్రతి మీటింగ్ లోనూ ఈ కూటమి అనేది 15 సంవత్సరాలు ఉంటే ఆంధ్ర రాష్ట్రం బాగుపడుతుంది కాబట్టి మీరు ఎక్కడా ఈగోలకు వెళ్ళొద్దని చెప్పి కూడా మొదటి నుంచి మా ఎమ్మెల్యేలు 21 మంది కూడా చెప్పడం జరిగింది సార్. దీంట్లో ఎలాంటి సందేహం లేదు, భగవంతుడి సాక్షి చెప్తున్నాను. ఇది జరిగింది ఏదో అబద్ధం చెప్పాల్సిన అవసరం లేదు. కానీ ఇప్పుడు ఎలా ఉన్నదంటే అండి, ఇక్కడ నాకు టికెట్ వచ్చిన తర్వాత కూడా ఇక్కడ ఉన్న అతను కూడా ఆశిస్తాడు కదా, ఇక్కడ ఉన్న ఇన్ఛార్జ్ కూడా ఆశించి ఉండొచ్చు. యాక్చువల్గా నాకు
సహజమేగా.
ఆశించిన తర్వాత కూడా మనం అతనికి ఇచ్చే ఇంపార్టెన్స్ లో ఎక్కడా కూడా 15 నెలల పాటు నేను చాలా ఏం చేసినా కానీ భరించానండి. కానీ ఇక్కడ ఉన్న పరిస్థితి ఏమైందంటే ఈ జనసేన పార్టీ ఎమ్మెల్యేలకేమో ఎక్కడా కూడా ఫ్రీడమ్ అంటే నా దగ్గర అయితే ఉన్న పరిస్థితి ఏంటంటే అన్నింటిలో ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది. ఏమైనా ఉంటే ఇన్ఛార్జ్ మంత్రులు ఉంటారు, లేకపోతే చైర్మన్ పట్టాభి గారు లాంటి చైర్మన్లు ఉంటారు, వాళ్ళకి సపోర్ట్ చేస్తారు. ఇది మా పార్టీ వచ్చి టైంలో నేనే ఎమ్మెల్యేని అవుతాను, మీ సంగతి చూస్తాను అధికారులు బెదిరించడం కానీ, లేకపోతే సహకార సంఘాలు బ్యాంకులు ఉన్నాయి సార్, 12 ఉన్నాయి, మాకు 5 రావాలి, ఒకటి బీజేపీకి ఇచ్చాం. 5ట్లో ఈ రోజు వరకు ఫైనలైజ్ చేయలేదు, 2 ఇచ్చారు. అంటే తెలుగుదేశానికి 4 చేశారు, ఇది 2 చేశారు. ఇది ఆల్రెడీ నేను కళ్యాణ్ గారి దృష్టిలో కూడా పెట్టాను. ఆయన ఏమన్నారంటే నేను చంద్రబాబు గారికి చెప్తాను, మిమ్మల్ని కూర్చోబెట్టి చేస్తారని కూడా చెప్పారు. అయినా కూడా ఆయన కూడా చెప్పి ఉంటారు బహుశా. కానీ చంద్రబాబు గారు అయితే నాకు కానీ, చంద్రబాబు గారు కానీ, లోకేష్ గారు కానీ నన్ను చాలా మర్యాదగా చూస్తారు అసెంబ్లీలో కానీ ఎక్కడా కూడా నన్ను ఎక్కడా కూడా తగ్గినవారు, చాలా బాగా మర్యాదగా నన్ను బాగా చూసుకుంటారు. కానీ కింద లెవెల్లో ఏం జరుగుతుందో కూడా వాళ్ళు కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. తెలుగుదేశం కార్యకర్తలు ఎక్కడైనా ఇబ్బంది పెట్టుంటే నా రిజిగ్నేషన్ లెటర్ abn మీకు పంపించేస్తాను, ఏ కార్యకర్తను చెప్తే నా రిజిగ్నేషన్ యాక్సెప్ట్ చేసేవచ్చు, ఇబ్బంది ఏం లేదు. నేను జనసేన పార్టీ కంటే కూడా తెలుగుదేశం కార్యకర్తలు, నేను 2014లో తెలుగుదేశంలో ఉన్నాను.
2014 నుంచి తెలుగుదేశంలో ఉండి నేను కొన్ని కారణాల వల్ల జనసేనలోకి వెళ్ళడం, జనసేనలో స్టాండీగా ఉండడం, అప్పుడు బాబు గారు కూడా నా ఇన్ఛార్జిగా ఉండమంటే ఉండండి, ఇక్కడ ఉన్న యూత్ అంతా ఇబ్బంది పడతారు కాబట్టి నేను ఇక్కడే ఉంటానని చెప్పడం, నాకు సీట్ ఇస్తానని చెప్పడం కూడా జరిగింది. దీంట్లో ఏమాత్రం అవాస్తవం లేదు. అది గన్ని వీరాంజనేయులు గారు అక్కడ మాట్లాడిన పెద్ద మనుషులు బాపిరాజు గారికి తెలుసు. కానీ ఆ తర్వాత సందర్భం ఏంటంటే ఎవరు వచ్చినా సరే మా త్యాగాల వల్ల, అంటే సార్ నేను నా త్యాగం ఏంటో ఈ ఊరందరికీ తెలుసు. యాక్చువల్గా ఎంత డబ్బు పోయిందో, ఎంత నష్టపోయిన రాజకీయాలను అందరికీ తెలుసు. ఈ రోజుకి ఎంత నష్టపోతుందో కూడా తెలుసు. నేను ఎక్కడైనా అవినీతి చేసినట్టుగానే లేకపోతే కేడర్ ఇబ్బంది పెట్టినట్టుగానే ఉంటే నేను మళ్ళీ ఉరి తీసేయడమే, రెండో పద్ధతి ఉండదు. కానీ ఎందుకు వివక్ష చూపిస్తున్నారు? మీరు రాజకీయాల్లో కావాలి ట్రాన్స్పరెన్సీగా ఉండాలంటారు కదా. నేను ట్రాన్స్పరెన్సీగా ఉన్నప్పుడు కూడా నేను ఎందుకు ఈ రాష్ట్రంలో ఇబ్బంది పడాలనేది నాకు ఒక క్వశ్చన్ అండి. నేను ఆల్రెడీ అధిష్టానానికి ఎప్పుడు చెప్పలేదు, చంద్రబాబు గారు కూడా చెప్పలేదు ఈ రోజు వరకు.
అంటే నేను ఒక అంటే మీరు చెప్పారు ఇప్పటి వరకు,
కాదు, వివాదాల కారణం మీరు అడిగారు కదా, నేను స్ట్రైట్ పాయింట్
లేలే మీరు చెప్పారండి, నేను కాదండి, అయ్యో భలే మీరు చెప్పారు. కానీ ఇది ఒక ఇండివిజువలే కాదు, మొత్తం ఒక జనరలైజ్ అయిపోయింది ఆ టాపిక్.
అది అవుతుందండి. జనరలైజ్ ఎందుకు అవుతుందంటే ఇప్పుడు
ఎందుకంటే క్యాబినెట్లో పాయింట్ అవుట్ చేసే స్థాయికి వచ్చింది కదా అని అడుగుతున్నా.
అది కాదు, ఇక్కడ ఒకటి చెప్తున్నాను సార్, నేను ఎమ్మెల్యేగా ఉన్నాను. నా స్థాయిలో పాటు ఆయనకి గౌరవించాలని సీఎం రిలీఫ్ ఫండ్ చెక్లు ఇచ్చినా, లేకపోతే ఆయనే ప్రెస్ మీట్ పెట్టి ఓ నేను ఫండ్స్ తెచ్చానని చెప్పేసిన ఎమ్మెల్యే సంబంధం లేకుండా ప్రోగ్రామ్స్ పెట్టుకున్నా వాళ్ళు కోఆపరేట్ చేస్తారు పార్టీ కాబట్టి. కానీ నేను ఏ రోజు కూడా వాళ్ళని పిలవకుండా అక్కడ ఉన్న అధికారులు కూడా చెప్పాం. ఎంతో ఏంటంటే మనం చెప్పినా మనకు అనవసరమైన అధికారులు కూడా చెప్పడం జరిగింది. ఇగో ఇలా ఉంది, మీరు పిలవండి ఆయన్ని, పిలిచి ప్రతి ప్రోగ్రామ్ పిలుచుకోండి, ప్రోటోకాల్ ఉంటే ఉండొచ్చు అని చెప్పి కూడా మనం చెప్పాం. అయినప్పుడు కూడా మీరు ఎవరైనా ఎమ్మెల్యే దగ్గరికి వెళ్తే మీకు ఏ పదవి ఉండదు. తెలుగుదేశం నాయకులు కూడా ఇప్పుడు ఈ రకమైన బెదిరింపులతో ఎంతకాలం మేము మాత్రం సార్, మేము ఎమ్మెల్యేలు అయ్యామంటే ఇండిపెండెన్స్ కోరుకుంటాం. మాకేమి అధికారం శాశ్వతంగా ఉండదని మాకు తెలుసు. మేము కొత్తగా పదవి చేయట్లేదు. నేను మున్సిపల్ చైర్మన్ చేశాను, ఫ్లోర్ లీడర్ చేశాను, కౌన్సిలర్ చేశాను, జిల్లా ప్రెసిడెంట్ అన్నీ నాకు ఉన్నాయి, క్వాలిఫికేషన్ ఉంది, నేను కొత్తగా రాలేదు. కానీ ప్రతిరోజు రాజీ పడి బతకాలని అంటే చాలా కష్టంగా ఉంది. ఇప్పుడు అదే జనసేన కార్యకర్తల పరిస్థితి ఏంటి?
9 మంది మృత.
జనసేన కార్యకర్తల పరిస్థితి ఏంటంటే తెలుగుదేశం నెగ్గిన చోట పట్టించుకుని నాదులు లేడు. మీకు చెప్తున్నాను.